చాలా ఎక్సైటెడ్గా చూడటానికి ఫీల్ అయింది షార్క్స్ని. షార్క్స్ని నేను ఫస్ట్ టైం చూశాను, ఎంత ఎలిగెంట్గా ఉన్నాయో. ఆషి అయితే అవి షార్క్స్ అని తెలిసి గ్లాస్లో చూడటానికి కూడా భయపడింది. ఏమి చేయవు, అవి అవతల పక్క ఉంటాయి నాన్న అని వాళ్ళ నాన్న తీసుకెళ్ళి చూపిస్తున్నారన్నమాట. నాకు షార్క్స్ని చూడటం చాలా నచ్చింది. చాలాసేపు అక్కడే నుంచొని చూశాను, అబ్జర్వ్ చేశాను. హ్యామర్ హెడెడ్ షార్క్ని చూడటం ఇంకా నచ్చింది. ఆషి నేను బేబీ షార్క్ టుడు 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 baby shark to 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 అని కాసేపు పాట కూడా పాడుకున్నాము. కానీ రికార్డ్ చేసుంటే బాగుండేది. నాకు తర్వాత అనిపించింది, ఇది రికార్డ్ చేసుంటే అక్కడ బాగుండేది కదా, బేబీ షార్క్ డ్యాన్స్ వేస్తే బాగుండేది కదా అని. షార్క్స్ని చూడటం చాలా నచ్చింది నాకు. పైన చిన్ని చేపల గుంపు చూడండి, ఫైండింగ్ నీమో మూవీ గుర్తొస్తుంది కదా. అదిగో డాల్ఫిన్ మనకి హాయ్ చెప్తుంది. డాల్ఫిన్ షో చూడటానికి వచ్చాము. ఇదే నాకు చాలా నచ్చిన మెయిన్ అట్రాక్షన్ జార్జియా అక్వేరియంలో. దీని గురించి సపరేట్గా వీడియో చేశాను.